మనకున్న పరిచయంతో ఈ జన్మలో ఒకరినిద్దరిని మనం పొందగలుగుతాం ఆ వాసన ఆ వాసనతో. కానీ ఎన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది మరి ఏ రుణానుబంధమో, ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మరి వాళ్ళ నా అభిమానులు కూడా ఎంతోమంది సోషల్ మీడియా ద్వారా నేను చేస్తున్న కార్యక్రమాలు అయితేనేమి మంచికి సోషల్ మీడియాని మంచిగా దాన్ని వాడుకుంటూ ఆ మాధ్యమాన్ని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తున్నారు. అలాగే ఎంతోమంది మన అనంతపూర్ జగన్ గారు ఉన్నారు, లేకపోతే గ్రంథాల చైర్మన్గా మా గౌస్మోద్దీన్ ఆయన వీళ్ళ పుట్టినరోజు కూడా అనుకుంటా. ఇక్కడ గౌస్ భాయ్ తుమ్మే జన్మదిన ముబారకో, అల్లా తుమ్మే లంబీ ఉమర్దే. అలాగే ఇంకా చాలామంది ఉన్నారు, మోతీలాల్ గారు ఉన్నారు, కర్నూలు ఫ్యాన్స్, క్యాన్సర్ పేషెంట్స్, ఈ బ్లడ్ క్యాన్సర్, థాలసీమియా చిల్లలకి, చిన్న పిల్లలకి వాళ్ళందరూ కూడా సేవలు అందిస్తున్నారు. సో అది వాళ్ళందరూ నాకు అభిమానులను చెప్పుకోవడానికి నాకెంతో గర్వంగా ఉంది, నా వారసులను చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉంది. అంటే నేను చెప్పాను, నా ఇక తరతరాలుగా నా అభిమానులు పుడుతూనే ఉంటారు అని. ఈ కార్యక్రమాలు మేమందరం కూడా ఇలాగే కొనసాగిస్తాము, అలాగే ఈ యొక్క పరంపరను అలాగే కొనసాగిస్తాం, ఈ సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా. నాదొకటే, అది కూడా నేను చెప్పాను ఇందాక జరిగి తీరుతుందని. రామారావు గురించి మాట్లాడినప్పుడు ఆయనకి భారతరత్న, అది ప్రతి తెలుగువాడి కోరిక. ఆయనకి భారతరత్న ఇచ్చి వారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు Padma Bhushan ఇచ్చినందుకు, నా కార్యక్రమాలు కానీ ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్గా ఇచ్చారు Padma Bhushan, సరే సంతోషం. కానీ రామారావు గారికి భారతరత్న ఇచ్చినప్పుడే వాళ్ళను వాళ్ళని గౌరవించుకున్నట్టని ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ, ఇక ముందు అతి త్వరలోనే త్వరితగతిలోనే రామారావు గారికి భారతరత్న ఇచ్చి తీరాలన్నది ప్రతి తెలుగువాడి కోరిక. మరి ఎన్నో సినిమాలు చేయడానికి మన నన్ను సాహసించి నా మీద నమ్మకంతో అటు నా నిర్మాతలైతేనేమి, లేకపోతే నా దర్శకులైతేనేమి, అలాగే సినిమాకి పనిచేసిన ప్రతి సాంకేతిక నిపుణుడైతేనేమి, లేకపోతే పంపిణీదారులు అయితేనేమి, అందరూ అందరూ కూడా కష్టపడటం వల్లే, అంటే కృషితో నాస్తి దుర్భిక్షం, సమిష్టి కృషి, వీళ్ళందరూ కృషితోనే ఈరోజు ఎన్ని విజయాలు నేను సాధించగలిగాను. అంటే నా అభిమానులు ఉన్నారు, నా అపజయాలకు వాళ్ళు ఎప్పుడు కృంగిపోలేదు. నా విజయాలకు సరే, ఇక నా విజయాలు మామూలు విజయాలు కావు.
దబిడి దిబిడే. ఇవాళకి ఒక నరసింహనాయుడు ఉంది, సమరసింహారెడ్డి ఉందంటే ఇప్పుడు కూడా భారతదేశపు చలనచిత్ర పరిశ్రమలో ఏ చిత్రాలు కూడా ఆ రికార్డులను ఇప్పుడు దాకా దగ్గరికి కూడా రాలేవు, రాలేదు. అది మన చరిత్ర. మనం ఏంటంటే ఎప్పుడు కొత్తదనం ఆస్వాదిస్తాం, కొత్తదనాన్ని అది నాన్నగారి నుంచి కూడా అది ప జరుగుతూనే ఉంది. ఆయన ముందు ధైర్యం చేసేవారు. ఎందుకంటే మనం ప్రతిరోజు వాడే నిత్యావసర వస్తువులు ఆర్టిస్ట్ అన్న వాళ్ళం. మరి మేము ఒక కొత్త మార్కెట్ చూస్తున్నాం, ఎంత కాంపిటీషన్ ఉందో. కాంపిటీషన్ అంటే మా ఆలోచనల కాంపిటీషన్ కాదు, వేరే వాళ్ళకైతే వాళ్ళ భుక్తికి లేకపోతే వాళ్ళ ఉనికికి ఒక కాంపిటీషన్, మాకు మీరుండగా నా కాంపిటీషన్ ఏంటి? నేను ఎప్పుడు అందిస్తూనే ఉంటాను. నాన్నగారి నుంచి కూడా వాటి మీరు ఆదరిస్తూనే ఉంటారు. ఇవాళ మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ కూడా ఇవాళ పాన్ ఇండియా లెవెల్లో ఇవాళ మనకి మంచి గుర్తింపు తీసుకొచ్చారు చాలామంది. వాళ్ళందరూ కూడా ఒక కళాకారుడిగా, ఎందుకంటే ఇది కళలకి నాకు ఇచ్చిన అవార్డు కాబట్టి Padma Bhushan, వాళ్ళందరూ కూడా వాళ్ళు అందించిన సేవలకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా అభివృద్ధి చేయాల్సినవి. వచ్చిన సంవత్సరం లోపే యాభై కోట్లు పెట్టి ప్రతి ఊళ్ళో కూడా టార్ రోడ్డు, అలా సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేయడం, నిర్మించడం జరిగింది. ఈ ఎంజిఎం గ్రౌండ్ కూడా రెండు కోట్ల ఇరవై వేల ఇరవై లక్షల రూపాయలు ఇండోర్ స్టేడియంకి శాంక్షన్ చేయడం జరిగింది. అతి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఇంకా ఎన్నో ఇక్కడ మన హిందూపూర్ టౌన్లో కూడా ఒక తొంభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు వీటన్నిటిని కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇది అవన్నీ మాట్లాడుకోవాల్సిన విషయాలు కాదు, అయినా ఇంకా చాలా ఉంది చేయడానికి ఇక్కడ అని చెప్పడానికి యువక యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి మీ అందరూ కూడా పరిశ్రమలు తెచ్చి, నేను ఎందుకు అంటానంటే ఈ మాట, మీకు ఉపాధి కల్పించాలి, మీకు ఉపాధి కల్పించాలంటే పరిశ్రమలు రావాలి. కాబట్టి వీటన్నిటి మీద దృష్టి కేంద్రీకరించి అతి త్వరలో హిందూపురాన్ని మన రాష్ట్రంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి నా సినిమాలన్నింటిని ఆదరించి మరి నన్ను ఇంత గుర్తింపు నాకు తీసుకొచ్చి ఈ స్థాయికి నన్ను పెంచిన నా ప్రజలకైతే హిందూపురమే కాదు, తెలుగు జాతి ప్రజలకు, ఇటు ఆంధ్ర అటు తెలంగాణ ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళందరికీ ఈ సభాముఖంగా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ పద్మభూషణ్ని నా శివపార్వతి స్వరూపులైన మా తల్లిదండ్రులకు అంకితం ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.